ఫ్రెండ్స్ బాగున్నారండి. ఈరోజు వచ్చేసి తోటకూరని వండబోతున్నాను. రక్తహీనతని తగ్గిస్తుంది తోటకూర, చాలా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈరోజు తోటకూర చేస్తాను. పచ్చిమిర్చి, టమోటోలు, తోటకూర అండి కట్ చేశాను. వీటిని ఒక డాకాలో వేసుకొని ఉప్పు, పసుపు అలాగే కారంని యాడ్ చేసి ఒకర వాటర్ వేసి ఉడికించి రుబ్బి తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం వాటర్ వేసాను. ఉడికించి రుబ్బి తీసుకొని తాలింపు వేయాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడుకుతుంది. ఈ టైంలో కొంచెం చింతపండుని యాడ్ చేస్తాను. ఆకుకూరలు వండేటప్పుడు మూత పెట్టకూడదని అంటారు, నిజమేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, చక్కగా ఉడుకుతుంది. వాటర్ అంతా దగ్గరికి అయ్యాక రుబ్బి తాలింపు వేసుకుంటాను. చింతపండు కూడా యాడ్ చేశాను. అలాగే కొంచెం టీ తాగానండి. పొద్దున్నే టీ తాగటం అలవాటు. రైస్ కడిగి పెట్టాను. ఫ్రెండ్స్, మా వారికి టీ ఇస్తున్నాను. తాలింపు కోసం ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. వెల్లుల్లి కూడా రెండు రెబ్బలు దంచి వేస్తాను. పోపు దినుసులు కావాలి. ఫ్రెండ్స్, తోటకూర రుబ్బుతున్నాను. పెట్టి అందులో పోపు దినుసులు వేసాను. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని వేయించాలి. ఆయిల్లో వెల్లుల్లి వేగుతుంటే మంచి వాసన వస్తుంది. ఉల్లిపాయలు, వెల్లుల్లి పోపు వేగిందండి. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర రెడీ అయింది. కొంచెం సేపు ఉడికించి తీసుకుంటే బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.